నమస్తే, welcome to S R K news. ఈనాటి వార్తా విశేషాలు. మధ్యవర్తిత్వంపై ప్రజలకు అవగాహన కల్పించడానికి Guntur జిల్లా న్యాయసేవాధికార సంస్థ బుధవారం ర్యాలీ నిర్వహించింది. జిల్లా ప్రధాన న్యాయమూర్తి సాయి కళ్యాణ్ చక్రవర్తి జిల్లా కోర్టు ఆవరణలో ర్యాలీ ప్రారంభించారు. ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న కేసులను మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరించుకోవాలని పిలుపునిచ్చారు. మధ్యవర్తిత్వంపై తొంభై రోజుల కార్యక్రమంలో భాగంగా సదస్సులు, ర్యాలీలు చేపడుతున్నామని చెప్పారు.
ఓకే.
మధ్యవర్తిత్వము మధ్యవర్తిత్వము మధ్యవర్తిత్వము
గోపికను పరిరక్షిస్తుంది.
మధ్యవర్తిత్వం ద్వారా
వ్యక్తిగత సంబంధాలు చెడవు.
మధ్యవర్తిత్వం ద్వారా
వ్యక్తిగత సంబంధాలు చెడవు.
మధ్యవర్తిత్వము గోప్యతను పరిరక్షిస్తుంది. మధ్యవర్తిత్వము మధ్యవర్తిత్వము మధ్యవర్తిత్వము
గోపికను పరిరక్షిస్తుంది. గోపిక గోపికను పరిరక్షిస్తుంది.
మధ్యవర్తిత్వము.
గోపికను పరిరక్షిస్తుంది. వ్యక్తిగత సంబంధాలు చెడవు.
ఆనరబుల్ సుప్రీంకోర్టు వారు ఈ పెరుగుతున్న కేసుల దృష్ట్యా మధ్యత్వ మధ్యవర్తిత్వాన్ని ప్రోత్సహించదలిచారు. ఈ మధ్య ఈ దీన్ని ఒక అవగాహన సదస్సులు ప్రతి ఒక్క చోట జరపడం జరుగుతుంది దీని గురించి. అదేవిధంగా మధ్యవర్తిత్వం వల్ల లాభాలు కూడా తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా మధ్యవర్తిత్వం ద్వారా లాభాలు ఏంటంటే ఇరువైపుల నుంచి సత్వర పరిష్కారం దొరుకుతుంది. అదేవిధంగా కోర్టు ఫీ రిఫండ్ అన్నది చేయడం జరుగుతుంది. సో ఎటువంటి ఖర్చులు లేకుండా కూడా సమస్య త్వరితగతిన పరిష్కరించబడడానికి ఈ యొక్క అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క జడ్జి జ్యుడిషియల్ ఆఫీసర్ని ఒక ట్రైన్డ్ మీడియేటర్గా తీర్చి ఈ తీర్చిదిద్దడం జరిగింది ఈ భాగంలో కార్యక్రమం ఈ కార్యక్రమంలో భాగంగా. సో కట్ చేయండి. ఈ అదే అదేవిధంగా మన మన పెండెన్సీ కూడా బాగా పెరగడం చేత ముఖ్యంగా ఈ యొక్క భార్యాభర్తల మధ్య కేసులు కానీ, అదేవిధంగా మోటార్ వెహికల్ కేసులు కానీ, అదేవిధంగా అన్నదమ్ముల మధ్య పార్టిషన్ దావాలు కానీ, ఇవన్నీ ఏళ్ల తరబడి మరుగున పడిపోవడం వల్ల వాళ్ళ యొక్క చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మా సుప్రీంకోర్టు వారు మధ్యవర్తిత్వాన్ని ప్రోత్సహించదలిచారు. అదే ఈ కార్యక్రమంలో భాగంగా తొంభై రోజుల సదస్సు అవగాహన సదస్సుల్ని ఏర్పడడం జరిగింది. ఈరోజు దానిలో భాగంగా ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. ర్యాలీతో పాటు మేము అనేక అవగాహన సదస్సులు, బుక్ స్టాల్ ఓపెన్ చేయడమే కానీ అవగాహన సదస్సులు కూడా ఏర్పడడం జరిగింది. ఇందుమూలంగా నేను ప్రజలందరికీ, కక్షిదారులందరికీ నేను కోరుకునేది ఏంటంటే, మొదట మీరు మధ్యవర్తిత్వం ద్వారా మీ యొక్క కేసును పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. అది కాని ఎడల మేము జడ్జిమెంట్ ఇది కోర్టులో ఒక కేసు వాదించుకొని జడ్జిమెంట్ చెప్తాం. దానివల్ల మీకు చాలా సమయ సమయం కలిసి వస్తుంది, దానికి మించి ప్రశాంతత దక్కుతుందండి.
అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నైపుణ్యాభివృద్ధి సంస్థతో కలిసి నెల ఇరవై రెండున Guntur లో జాబ్ మేళా నిర్వహిస్తున్నామని ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. శ్రీనివాసరావుపేట క్యాంపు కార్యాలయంలో బుధవారం జాబ్ మేళా పోస్టర్ని ఆమె ఆవిష్కరించి మాట్లాడారు. బ్రాడీపేట మూడవ లైన్లోని మాస్టర్ మైండ్స్ లో జాబ్ మేళా జరుగుతుందని చెప్పారు. పదవ తరగతి నుంచి బీటెక్ వరకు చదివిన విద్యార్థులు జాబ్ మేళాలో పాల్గొనవచ్చని చెప్పారు.
జాబ్ మేళాల ద్వారా అని అడిగారు. అయితే ప్రధానంగా ఒక ఆరు నుంచి ఏడు జాబ్ మేళాలు ఏర్పాటు చేసిన తర్వాత మాకు వచ్చిన ఎక్స్పీరియన్స్ ఏంటంటే, మనకి మార్కులతో సర్టిఫికెట్లు ఉంటున్నాయి కానీ పిల్లల దగ్గర కాస్త నైపుణ్య లోపం అనేది కనిపిస్తూ ఉంది. ఎక్స్పీరియన్స్ అనేది కాస్త తక్కువగా ఉండడం వల్ల, వాళ్ళు ఫ్రెషర్స్ అవ్వడం వల్ల కంపెనీస్కి వాళ్ళని హైర్ చేసుకునే ప్రాసెస్లో కాస్త తక్కువ జీతాలతో ముందు హైర్ చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి మనకి వీళ్ళు కూడా అంటే యువత కూడా ఖాళీగా ఉండే కంటే కనీసం మనం ఎవరి మీద ఆధారపడకుండా మన పాకెట్ మనీకైనా వస్తాయి, ఒక సంవత్సరం పాటు చేస్తే మనకి ఎక్స్పీరియన్స్ వస్తుంది అనే ఒక ఆలోచన ధోరణితో జాయిన్ అయితే చాలా బాగుంటుంది. ఒక ఇంటర్న్షిప్ చేస్తున్నాము అనే ఒక ఆలోచన దృక్పథంతో మనకి జాయిన్ అయితే బాగుంటుంది. ఆ వన్ ఇయర్లో వాళ్ళు సంపాదించుకునే ఎక్స్పీరియన్స్ అనేది వాళ్ళకి మంచి మంచి కంపెనీల్లో వాళ్ళకి అవకాశం వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళు ముందే అంటే ఖాళీగా ఉండే కంటే ఎందులో ఒక దాంట్లో మనం వర్క్ చేస్తూ ఉంటే ఆ వచ్చే రీచబిలిటీ వేరు, వాళ్ళకి వచ్చే ఎక్స్పీరియన్స్ వేరు, ఆ పిఆర్ వేరు. కాబట్టి కంపల్సరీగా జీతాల గురించి లేదంటే ఈ శాలరీస్ని బేస్ చేసుకొని కాకుండా వర్క్ ఎక్స్పీరియన్స్ మీద బేస్ చేసుకొని యువత అందరూ ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇప్పటికే రిజిస్ట్రేషన్స్ ఓపెన్ అయి ఉన్నాయి. అండ్ ఆ రోజు వచ్చినప్పటికీ కూడా ఆ రోజు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ జాబ్ మేళాకు వాళ్ళందరూ అర్హులు అవుతారు. లేదంటే అప్పటికప్పుడే రిజిస్ట్రేషన్ చేసుకొని కూడా వాళ్ళు ఇంటర్వ్యూలకి అటెండ్ అవ్వచ్చు అని చెప్పి చెప్తూ అందరూ కూడా దీన్ని మ్యాక్సిమం రీచ్కి తీసుకెళ్లాల్సిందిగా మీడియా మిత్రులందరికీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
అధిక విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని డిమాండ్ చేస్తూ కొత్తపేట సిపిఐ కార్యాలయంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వామపక్ష నేతలు జంగాల అజయ్ కుమార్, వై నేతాజీ, అరుణ్ కుమార్, లక్ష్మణ్ తదితరులు పాల్గొని విద్యుత్ ఛార్జీల భారాలపై చర్చించారు. ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో ప్రజలపై భారాలు మోపటమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని వారు ఆరోపించారు. విద్యుత్ ఛార్జీల భారాన్ని తగ్గించి స్మార్ట్ మీటర్లను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన కొనసాగిస్తామని స్పష్టం చేశారు.
ఈరోజు సిపిఐ కార్యాలయంలో వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాల రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విద్యుత్ భారాలను మోపేటటువంటి విధానాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఆ అంశాలను ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమానికి పూనుకోవాలని రాష్ట్ర పిలుపులో భాగంగా ఈరోజు జిల్లాలో ఈ సమావేశాన్ని నిర్వహించి దీంట్లో ప్రధానంగా స్మార్ట్ మీటర్లను తక్షణమే ఆపాలని, బిగించినటువంటి స్మార్ట్ మీటర్లను వెంటనే ఉపసంహరించాలని, ట్రూ ఆఫ్ ఛార్జీలు, ఇంధనపు సర్దుబాటు ఛార్జీలు తదితర ఛార్జీలను తక్షణమే రద్దు చేయాలని, యూనిట్కి ఆరు పైసల నుంచి రూపాయి వరకు పెంచినటువంటి దుర్మార్గపు పెంచు పెంపుదలని తగ్గించాలని, అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో వినియోగదారుల నుండి అదనంగా వసూలు చేసిన రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలను వెంటనే తిరిగి చెల్లించాలని, రెండు వేల పంతొమ్మిది ఇరవై ఐదు మధ్య పదిహేను వందల కోట్ల రూపాయలు ట్రూ డౌన్ ద్వారా బిల్లుల్ని తగ్గించాలని, అసలు ఉదయం నుంచి పది గంటల లోపు ఒక రకమైనటువంటి మీటర్ రీడింగ్ వస్తూ ఉంది, పది గంటల నుంచి మధ్యాహ్నం వరకు ఇంకో రకమైన రీడింగ్ వస్తూ ఉంది, సాయంత్రం పూట లేట్ నైట్లో మరింత ఎక్కువ దాని ఇష్టం వచ్చినట్టుగా మీటర్ తిరుగుతూ ఉంటే కరెంటు ఛార్జీల భారాన్ని మోయలేక చాలామంది ఏసీలు వేసుకోవడం మానేశారు, ఫ్యాన్లు వేసుకోవడానికి కూడా భయపడుతూ ఉన్నటువంటి పరిస్థితులు ఇవాళ ఏర్పడుతూ ఉన్నాయి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎన్నికల మేనిఫెస్టోలోనూ స్పష్టమైనటువంటి హామీ ఇచ్చింది. మేము వస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ కరెంటు బిల్లులు పెంచం అని చెప్పేసి చెప్పింది. అదేవిధంగా ఈరోజు అనేక రకాలైనటువంటి గత ప్రభుత్వం ఆ కుంభకోణం చేసింది, ఇట్లా చేసింది అని చెప్పేసి ప్రకటిస్తూ ఉంది. కానీ సెకీ విషయంలో మాట మాత్రం కూడా మాట్లాడినటువంటి ప్రభుత్వం ఎందుకని మాట్లాడలేదని కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. వీటన్నిటితో పాటు ఈరోజు గతంలో ఉన్నటువంటి ఒప్పందాలు ఏదైతే స్మార్ట్ మీటర్లకు సంబంధించి పెట్టుకుందో అదే ఒప్పందాన్ని ప్రభుత్వం పాటిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో కొద్ది మాత్రమే వీటిని ప్రయత్నం చేసింది. కానీ ఇప్పుడు అన్ని షాపులకి, అదే రెసిడెంటల్ ఇళ్ళకి అన్నిటికి కూడా స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తుంది. దీనిని ఏదైతే లోకేష్ గారు స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టండి, మీకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని చెప్పారు. మేము ఈరోజు అదేవిధంగా ఏదైతే ఈ స్మార్ట్ మీటర్ల ప్రమాదం అని మీరు చెప్పారో వాటిని ఇప్పుడు బిగిస్తున్నటువంటి మీరు వీటికి ఏం సమాధానం చెప్తారని కూడా ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి తక్షణమే స్మార్ట్ మీటర్ని తీసేయాలా, బిగించినటువంటి స్మార్ట్ మీటర్లు కూడా తీసేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. వీటన్నిటితో పాటు సెకీ ఒప్పందంలో జరిగినటువంటి అవినీతి విషయం కూడా బయ బయట పెట్టి వాటి మీద కూడా తేల్చాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ప్రధానమైనటువంటిది ప్రజలపై విద్యుత్ భారాలు వేసేటటువంటి అంశంలో పోరాటానికి సిద్ధంగా పోతా ఉన్నాం. అన్ని ప్రజా సంఘాలతో పాటు ప్రజల్ని పెద్ద ఎత్తున సిద్ధం చేసేదానికోసం ఈ రౌండ్ టేబుల్ ప్రధానమైనటువంటి నిర్ణయం చేసింది. వీటన్నిటితో పాటు స్మార్ట్ మీటర్లు తక్షణమే తీసేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి కూడా సిద్ధం అవుతామని చంద్రబాబు గారు గతం మర్చిపోయి ఉంటారు బహుశా. రెండు వేలలో విద్యుత్ ఛార్జీలకి ఏదైతే పెంచి ప్రజలపై భారాలు వేశారో తర్వాత ఎన్నేళ్ల పాటు అధికారం కోల్పోయారో ఒకసారి పరిశీలించుకోవాలా. ప్రజలపై భారాలు వేస్తే ఖచ్చితంగా శాశ్వతంగా ఇంటికి పంపించడానికి ప్రజలందరూ కూడా సిద్ధం అవుతారని ఆ ఈ రౌండ్ టేబుల్ ద్వారా ప్రజలందరినీ ఐక్యపరిచేదానికోసం సిద్ధం అవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలపైన భారాలు మోపుతున్నటువంటి ఈ యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ వామపక్ష పార్టీలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని చెప్పి, అదేవిధంగా సర్దుబాటు ఛార్జీల పేరుతో, సర్ఛార్జీల పేరుతో, అదనపు ఛార్జీల పేరుతో ముద్దు ముద్దు పేర్లు పెడుతూ ప్రజలను దోచుకుంటా ఉన్నారు. ఈ దోపిడీని ఆపాలని చెప్పేసి, అదేవిధంగా స్మార్ట్ మీటర్లని తక్షణమే రద్దు చేయాలనే ప్రధానమైనటువంటి డిమాండ్లతో వామపక్ష పార్టీలు అదేవిధంగా ప్రజా సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకి సిద్ధమవుతా ఉన్నాయి. దానిలో భాగంగా ఈరోజు Guntur జిల్లాలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తూ ఉంది. ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశంలో అనేకమైన నిర్ణయాలు ప్రజలకి అవగాహన కల్పించేటువంటిది, ప్రచారం చేసేటువంటిది, అదేవిధంగా ఈ యొక్క స్మార్ట్ మీటర్ల వ్యతిరేకంగా ఆందోళనకి ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం తీర్మానం చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ప్రజలకి వ్యతిరేకమైనటువంటి స్మార్ట్ మీటర్లని రద్దు చేసేంత వరకు కూడా పెద్ద ఎత్తున పోరాటాలకి వామపక్ష పార్టీలు ప్రజా సంఘాలు సిద్ధమవుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
Guntur నగర ప్రజలు మంచినీటి కోసం ఇబ్బందులు పడుతున్నారు. మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్లు సమ్మెలో ఉండటంతో మూడు నాలుగు రోజులుగా నీటి సరఫరాకు అంతరాయం ఏర్పడింది. నీటి సమస్య ఉన్న ప్రాంతాల ప్రజలు కాల్ సెంటర్లో ఫిర్యాదులు చేయమని అధికారులు నెంబరిచ్చారు. అది పనిచేయటం లేదని ప్రజలు మండిపడుతున్నారు. కొన్ని సందర్భాల్లో ఫోన్ కలిసినా ట్యాంకులలో నీళ్లు లేవనే సమాధానం చెప్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం రాజకీయ ప్రత్యర్థులతో రాజకీయంగా పోరాటం చేయాలి, కానీ ఇలాంటి భౌతిక దాడులకి పాల్పడటం సిగ్గుచేటని మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నేత సాకే శైలజానాథ్ తెలిపారు. Guntur ఆస్టర్ రమేష్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న బొనిగల నాగమల్లేశ్వరరావును మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నేత సాకే శైలజానాథ్ పరామర్శించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. దశాబ్దాలుగా గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వరకు అనేక మంది నాయకులు సర్పంచ్గా, ఎంపీటీసీలుగా ఎంపికవుతున్నారని తెలిపారు. మనవ గ్రామంలో నాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని చూసి ధూళిపాల నరేంద్ర భయపడ్డారని అన్నారు.
ఐసీయూలో నాగమల్లేశ్వరరావు గారిని చూడడం జరిగింది.
అతని పైన జరిగిన దాడిని చూశాం మేము. అత్యంత భయానకంగా, బీభత్సంగా, కర్కశంగా జరిగింది దాడి. ఆఖరి చివరికి దెబ్బలు తిని మరీ పడి పైకి లేస్తుంటే కూడా మళ్ళీ అంటే కసితో దాదాపు ఇది ప్రాణం మిగిలింది కాబట్టి హత్యా ప్రయత్నం అయింది, కానీ లేకపోతే ఇది దాదాపు అశాస హత్య హత్యగానే మనం దాన్ని చూడాల్సిన అవసరం. నేను ఈ కూటమి ప్రభుత్వాన్ని ఒక్కటే అడుగుతా ఉన్నా, రాజకీయ ప్రత్యర్థులతో మీరు రాజకీయంగా యుద్ధం చేయండి. ఎట్లాగూ మీకు ఆ సత్తా లేదు, ఆ శక్తి లేదు. దశాబ్దాల నుండి ఆ గ్రామంలో సర్పంచ్ గానో ఎంపీటీసీగానో ఈ ఎన్నికవుతున్న ఆ దళిత కుటుంబం చూసి నేను గర్వపడతా ఉన్నా. మీరు భయపడ్డారు, మీరు భయపడ్డారు. చివరికి ఇటువంటి డిజాస్టర్లో కూడా, మీరు సృష్టించిన డిజాస్టర్లో కూడా, ఆ మాట ఎందుకు వాడుతున్నా అంటే ఇప్పటికి కూడా దాదాపు ముప్పై ముప్పై ఐదు లక్షల ఓట్లు లెక్క తేలడం లేదు ఈ రాష్ట్రంలో. అప్పుడు కూడా Yscrcp అభ్యర్థి మురళీ గారికి ఓట్లు పెరిగింది, మీరు జీర్ణించుకోలేకపోయారు. నేను నరేంద్ర గారిని అడుగుతా ఉన్నా, నరేంద్ర గారు మీ ఉపన్యాసాన్ని మీరు గుర్తెచ్చుకోండి. మీరు ఏదో ఒక హాల్లో బహుశా ధూళిపాల వాళ్ళ మినీ మినీ మహానాడులో మీరు ఏ విధంగా రెచ్చగొట్టారో గుర్తెచ్చుకోండి మీరు. అట్లాగే పోలీస్ శాఖ వాళ్ళని కోరుతా ఉన్నా నేను, అతి కష్టం మీద మీరు కేసు పెట్టారేమో అనిపిస్తా ఉంది. మీ రిమాండ్ రిపోర్ట్ ఇంకా పూర్తి పూర్తి కాకముందే, ఎఫ్ఐఆర్ కాకముందే, ఛార్జ్షీట్ రాకముందే ఛార్జ్షీట్ రాకముందే మీరు బహుశా నాలుగు ఐదు వాళ్ళు అనుకుంటా ఏ ఫోర్ ఏ ఫైవ్ని తొలగించినట్లు కూడా వార్తలు ఉన్నాయి. ఇంతవరకు AndhraPradesh చరిత్రలో నాకు తెలిసి ఛార్జ్షీట్ దాఖలు కాకుండా, ఎంక్వైరీ జరగకుండా పేర్లు తొలగించడం అనేది జరగలేదు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.